ఇడిగి ఇక్కడ ఉన్నాడు. ఏడి దా సాయిడి ఏడి ఎక్కడికి వెళ్ళిపోయాడమ్మా?
ఇక్కడ వాడి పరుగు చూడండి, స్టైల్గా జంప్ చేస్తూ పరిగెడుతున్నట్టు పరిగెడతాడు.
బడంగా ఎడతాడు చూడు. ఇదేంటి తెగ వెతికేస్తున్నావు? ఎక్కడున్నాడు?
అయ్యో దొరికి దొరికి అంటే గుడ్డు పెట్టుది ఆ మూల ఉన్నాడు.
ఏడ్రా ఏడి ఇక్కడ ఉన్నాడా?
చెప్పుకో ఎతకనే
ఏడి ఒరే గుడ్డోడు ఇక్కడ ఉన్నాడట్రా? లేడే. ఏడి
రే మూల పెంకి మూల లేవా ఇంట్లో?
పైకి ఎక్కి మరీ చేస్తున్నాడు. ఏడి ఇడుగో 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 ఎక్కడ ఉన్నాడు?
చెప్పుకో.
ఏడాడు? ఇడుగో ఇడుగో ఇక్కడ ఉన్నాడు. ఏడు అందులో దాక్కుంటాడు. ఏడి లేచాడు, ఇప్పుడే లేచాడు పాపం. ఏటో దొరికిందంటే వచ్చేస్తాడు. ఏటో అక్కడ ఎలా దాక్కుంటాడు రా తిరుమలోడు. ఇదిగో ఇక్కడ, ఇదిగో అడుగు అడుగు ఇడుగో అడుగో సాయి.
ఇక్కడ
అయ్య బాబోయ్, అక్కడ లేడు, వెళ్ళరా. అడుగు ఇడుగో దేవుడి గదిలో కూడా వెళ్ళిపోతున్నాడు.
చెత్తకుప్పలో దాక్కున్నాడు. వెళ్ళు
ఇదిగో ఎక్కడున్నాడు?
ఇంకో
ఏడి అడుగో అడుగో అక్కడ అడుగు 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 బాబోయ్ పైకి ఎక్కి మరీ చూసేలేము. అడుగు.
రే అయిపోయా.
అయ్య బాబాయ్ దొరికేసాడంట, దొరికేసాడంట. ప్రతాపం చూపిస్తాడు ఇప్పుడు. దొరికేసాడు. స్టోర్ రూమ్లో వెతికేసాడు, అన్ని వెతికేసాడు.
బయట
ఏటో దొరికేసింది.
రెడీ అవుతున్నాడు.
ఏడి అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయిపోయి అయిపోయింది డోర్, అయిపోయింది అయిపోయింది డోరు. ఏడి ఇదిగో ఇదిగో ఇడుగో అడుగో అడుగో.
నేనే ఏదోనా.
ఏడి ఒరే నువ్వు బుక్ అయిపోయావమ్మా బయట.
మార్నింగ్ మార్నింగ్ లేవగానే వీళ్ళు రోజు ఇంతే అండి, ఇలాగే కొట్టుకుంటారు. వాడితో వీడు, వీడితో వాడు కొట్టుకుంటూ చుట్టూ పరిగెడతారు. కొంతసేపు ఆడితే కానీ వాడికి మనశ్శాంతి ఉండదు అనమాట.
స్కూల్కి వెళ్ళేటప్పుడైనా అంతే, స్కూల్కి వెళ్ళనప్పుడు కూడా సండే వచ్చినా అంతే.
అయిపోయింది.
వీళ్ళ పొజిషన్ రోజు అంతే. వీడు వాడితోటి ఎప్పుడు లెగుస్తాడా అని వీడు ఎదురు చూస్తూ ఉంటాడు, వాడు ఎప్పుడు వస్తాడా అని వీడు ఎదురు చూస్తూ ఉంటాడు.
ఏడి పైకి వెళ్ళాడు, పైకి పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళాడు చూడు, పైకి వెళ్ళాడు,
వీళ్ళ కాకుండా మళ్ళీ మధ్యలో ఒక్కొక్కసారి జాను కూడా, వీళ్ళిద్దరూ అన్నమాట. వీళ్ళ ముగ్గురు ఆటలు ఇలా ఉంటాయి.
పైకి వెళ్ళాడు చూడు, పైకి పైకి ఎక్కేసాడు.
మేము కూడా వాటితో పాటు ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
ఇలా రాలేదు, లోపలికి రాలేదు.
ఆ ఎంజాయ్మెంట్ మరి మీకు ఉండాలి కదా అనేసి ఈ వీడియో పెడుతున్నాను.
బాబాయ్ కష్టపడిపోయి వాటర్ తాగేస్తున్నాడు.
చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
అయ్యా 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 వాటర్ చూడు ఎలా తాగుతున్నాడు, మొత్తం ఖరాబ్ చేసేసాడు అక్కడ.
వాటర్ తాగేస్తున్నాడు ఇక్కడ.
ఏ తెంగరే లోపల లేడురా, బయట ఉన్నాడు, బయట పైకి వెళ్ళాడు, మొత్తం వెతికేస్తున్నాడు. పై బయటికి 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 వెళ్ళాడు చూడు, బయట ఉన్నాడు. ఉండవే కొట్టకండి. ఓయమ్మో
వెనకాల బొచ్చు ఎక్కువ ఉంటుంది కదా, మా అమ్మాయికి ముద్దు అనమాట వాడిని కొడితే.
ఒరే బయటరా తింగరే, బయట ఉన్నాడు.
వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దాని మీద కొడుతూ ఉంటుంది. ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.